జై భవానీ, జై భవానీ, జై భవానీ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ,
Chhatrapathi Shivaji Maharaj ki Chhatrapathi Shivaji Maharaj ki.
Bharat Mata key, Bharat Mata key. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ.
Shivaji Maharaj ki Chhatrapathi Shivaji Maharaj ki జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి.
నిన్న కొంతమంది బీఆర్ఎస్ నాయకులు భారతీయ జనతా పార్టీ అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు ఏదైతే శివాజీ శోభయాత్ర కర్మగారును మొదలుపెట్టుకుని బడంపేట దగ్గరికి, బడంపేటలో ఉన్న బటేల్గుట్ట పైన కాషాయపు జెండా ఎగరాలన్న మా ఆలోచన ఇక్కడ ఈరోజు ఎక్కడైతే ఉచ్చలు పోసే దగ్గర, ఈరోజు చెత్త వేసే దగ్గర శివాజీ విగ్రహాలు పెట్టాలన్న మీ నాయకురాల ఆలోచన ఏందో మీరు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఈరోజు శివాజీ గారి గొప్పతనము, శివాజీ గారి ప్రతిష్టత మీకు తెలియదు. అసలు శివాజీ గారి చరిత్ర ఏందో మీకు తెలుసా? సార్, శివాజీ గారి చరిత్ర గురించి మీకు తెలియకుండా ఈరోజు చెత్త వేసే దగ్గర ఈరోజు శివాజీ విగ్రహం పెట్టాలని మీరు మాట్లాడడము ఈరోజు మీ హిందూ మనోభావాన్ని చాలా తీవ్రంగా దెబ్బతీశాయి. ఇంకో విషయం చెప్తున్నా, ఈరోజు శ్రీరామన్న గురించి కొంతమంది అరికెల కామేశ్వర అనే వ్యక్తి చాలా వ్యంగ్యంగా మాట్లాడుతుండు. రాజకీయాలలో విమర్శలకు ప్రతి విమర్శ చేయి, కానీ ఒక పద్ధతి ప్రకారం ఒక సంస్కారవంతంగా ఉండాలి నీ విమర్శ కూడా. ఈరోజు సబితా ఇందర్ రెడ్డి గారిని మేము ఎప్పుడు కూడా మేడం అనే గౌరవిస్తాం, ఎప్పుడు కూడా ఏకవచనంతో మాట్లాడలేదు. ఈరోజు మీరు వయసులో పెద్దోడు, ఒక భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకుడిని ఈరోజు సోయి మర్చిపోయి అరే తురే అని మాట్లాడుతున్నావు. నీ సంస్కారం ఏందో, మీ పార్టీ సంస్కారం ఏందో అప్పుడే బయటపడ్డది. దయచేసి ఇంకోసారి కనుక భారతీయ జనతా పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ నాయకుల మీదే కానీ వ్యంగ్యంగా మాట్లాడడం, అరేతురైన మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తి ఉంది. మిస్టర్ కామేష్ రెడ్డి, ఇది ఫస్ట్ హెచ్చరిస్తున్నాం మీకు. నెక్స్ట్ టైం మళ్ళీ ఇట్లాంటి తప్పులు జరిగితే ఊరుకునే ప్రసక్తే లేదు. మూడో అంశం, ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. అభివృద్ధి meerpet కార్పొరేషన్ అభివృద్ధి ఎక్కడ జరుగుతుందో ఈరోజు ప్రతి కాలనీ సంరక్షకుల దగ్గరికి అడుగుదాము, బస్తీలలో పోయి ఈరోజు మాట్లాడదాము. ఒక్క దగ్గరైనా అభివృద్ధి జరుగుతుందా? ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది? ఈరోజు రోడ్లపైన వెళ్ళిపోయే చెరువులు, కుంటలు ఈరోజు అందంగా కనిపిస్తే మహేశ్వరం నియోజకవర్గం అభివృద్ధి చెందినట్ట. ఈరోజు డ్రైనేజీలు లేవు, సీసీ రోడ్డు లేవు, ఒక స్తంభం లేదు, ఒక నల్ల కనెక్షన్ లేదు, ఒక స్తంభానికి లైట్ పెట్టే క్లాంపు దిక్కులేని కార్పొరేషన్ లో ఉన్నాం మనం. సిగ్గు సిగ్గు అభివృద్ధి గురించి మీరు మాట్లాడేది. అది కాకుండా ఈరోజు కరెంటు బిల్లులు, ఈరోజు హౌస్ ట్యాక్సులు, వాటర్ బిల్లులు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచి ఇదేనా మీ అభివృద్ధి? బంగారు తినాలంటే ఇదేనా? ఇది మీరు చేస్తున్నది. ఈరోజు విక్రమ్ రెడ్డి గారు మాట్లాడతారు నిన్న చెత్త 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 న్యూస్ అని. అసలు శివాజీ విగ్రహం మీద చెత్త టాపిక్ తెచ్చిందే మీరు చెత్తగాళ్ళు, మీరు చెత్తగాళ్ళు ఫస్ట్. అసలు చెత్త టాపిక్ తెచ్చింది మీరు. ఈరోజు భారతీయ జనతా పార్టీ బట్టలగుట్ట మీద ఈరోజు కాషాయ జెండా ఎగరేస్తామన్న మేం చెప్తుంటే మీరు చెత్త పెట్టే దగ్గర ఈరోజు వాళ్ళంతా ప్రధాన యువ పురుషులు. ఈరోజు రేపటి తరాలకి యువతకి స్ఫూర్తిదాయకంగా ఉండడానికి చౌరస్తాలలో ప్రధాన కూడళ్లలో వాళ్ళ విగ్రహాలను పెడతారు. ఎందుకంటే వాళ్ళని చూసినప్పుడల్లా మనం స్ఫూర్తి తెచ్చుకొని భావి తరాలు రేపు మంచి బాటలు నడవాలని, దేశం కోసం పనిచేయాలనే ఉద్దేశంతో అక్కడ పెడతాం మనం. అది మర్చిపోయి ఈరోజు చెత్త న్యూస్ మాట్లాడి చెత్త వార్తలు రాస్తుంది, చెత్త వార్తలు రాపిస్తుంది మీరు. అమరవీరుల గురించి మాట్లాడతారు సోదరులు. ఈరోజు అమరవీరులకు 12 మంది ఈరోజు అమరవీరులు ఈరోజు బలిదానం చేసుకున్న దానికి కారణం ఎవరు? మీరు కాదా? అప్పట్లో సబితా ఇంద్రారెడ్డి హోమ్ మినిస్టర్ కాదా? ఈరోజు ఏ రోజైనా మీరు రోడ్డు పైకి ఉద్యమం చేసే చరిత్ర ఉందా మీకు? ఈరోజు 1200 మంది అమరవీరులు ఈరోజు త్యాగమైపోతే మీరు ఒక్కరోజు కూడా వాళ్ళ పరామర్శించిన రోజు లేదు. ఈరోజు నువ్వు వచ్చినావా, నువ్వు యాదయ్య చచ్చిపోతే మేము సాగుపోయినాం. మిలియన్ మార్చ్ మేము భారతీయ జనతా పనుకుంది. బాలాపూర్ చౌరస్తాలో తెలంగాణ ఉద్యమం చేసినాం, జైళ్ళ పాలైనా, మా మీద కేసులు అయినాయి. మీ మీద ఒక్కరోజు ఒక కేసు ఉన్నా తెలంగాణ ఉద్యమంలో. దయచేసి మీరు గమనించాలి. మీరు అమరవీరుల గురించి మాట్లాడితే ఈరోజు అమరవీరుల ఆత్మలు ఘోషిస్తున్నాయి. ఒక్కరోజు కూడా పట్టించుకున్న పాపాన అవ్వలేదు. ఈ రోజు అదే శ్రీకాంతాచారి తల్లికి ఎందుకు ఎమ్మెల్సీ లేకపోతున్నారు? ఈరోజు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు ఎమ్మెల్సీ పదవి? ఈరోజు అమరవీరుల గురించి అమరవీరుల కుటుంబాలను పరామర్శించిన చరిత్ర ఉందా టీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి? మీరు అమరుల గురించి మాట్లాడడం సిగ్గుచేటు. అసలు కమలం గురించి మాట్లాడుతున్నారు. కమలంని చూస్తేనే ఈరోజు బీఆర్ఎస్ నాయకుల గుండెల గుబులు అంటున్నాయి. మొన్న జరిగిన కాషాయ ర్యాలీ ఏదైతే శోభాయాత్ర ఉంటుందో ఆ శోభాయాత్రను చూసి వీళ్ళు తట్టుకోలేక మధ్యలో కరెంటు బంద్ చేసిర్రు. అక్కడ జెండా ఎగరేయకుండా అక్కడ మా దగ్గర పోలీసు వాళ్ళతో పెట్టి కేసులు చేయించిర్రు. కేసులకు భయపడే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి. ఈరోజు ప్రజల పక్షమే, ప్రజల సమస్యలే మా ప్రధాన అజెండాగా ఈరోజు ముందుకు పోతున్నాము. కమలం గురించి మాట్లాడుతున్నారు. మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఈరోజు కమలం పార్టీ గట్టి ఉంది. ఈరోజు చెప్తున్నా నేను. ఎందుకు మీరు ఎట్లా గెలుస్తారు మీరు చెప్పండి. ఈరోజు ఆర్కేపురం బీజేపీ, సరూర్ నగర్ బీజేపీ, మహేశ్వరంలో 16 మంది కార్పొరేటర్లు మేము గెలిచినాం, మీరు 19 మంది గెలిచారు. బడంగపేటలో 10 మంది కార్పొరేటర్లు భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఈరోజు తుక్కుగూడలో మా చైర్మన్ ఉండు, కందుకూరులో మా చైర్మన్ ఉండు, మీరు ఎక్కడ బలంగురు మహేశ్వరంలో చెప్పాలి. ఈరోజు ఏదో ఒక మహేశ్వరము మండలం తప్ప ఈరోజు మీరు ఎక్కడ మీరు బలంగురు? ఈరోజు ఎట్లా గెలుస్తారు? ఈరోజు సంస్థాగతంగా మీరు ఎప్పుడైతే మీరు అభివృద్ధి గురించి పార్టీ మారిన తర్వాత జరిగిన ఎలక్షన్లలో కూడా అన్ని ఓటమి పాలయ్యారు. మీరు ఎక్కడ కూడా మీరు రెండు జరిగిన జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఈరోజు తుక్కుగూడ చైర్మన్ అయితే 15 మంది 9 మంది బీజేపీ గెలిచింది. అక్రమంగా మీరు అది అధికార దుర్వినియోగం పాల్పడుతూ ఈరోజు చైర్మన్ అయినా కూడా మళ్ళీ ఆయన గర్వపైసలాగా మళ్ళీ భారతీయ జనతా పార్టీలోకి రావడం జరిగింది. ఈరోజు ఇంకో విషయం చెప్తున్నా, ఏదైతే బీఆర్ఎస్ నాయకులు పదే పదే ఈరోజు మా భారతీయ జనతా పార్టీ నాయకుల మీద భారతీయ జనతా పార్టీ విమర్శలు చేస్తున్నారు. సోదరులారా, ఇది పాత బీజేపీ కాదు, ఇది నరేంద్ర మోడీ నాయకత్వంలో, బండి సంజయ్ నాయకత్వంలో పరిగెడుతున్న యువకుల బీజేపీ. ఇక్కడ చూడండి, ఏ కుటుంబ పాలన, ఏ కుటుంబంలో నుండి కొడుకులు రాలేదు, తల్లులు రాలేదు, మాకు అమ్మలు లేరు, అయ్యలు లేరు, సొంతంగా ప్రజల నుండి ఎదిగిన లీడర్లు ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఈరోజు మీరు బీజేపీ గురించి మాట్లాడుతుర్రో ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్తున్నా. నెక్స్ట్ టైం కనుక బీజేపీ నాయకుల మీద మీరు మీ నాలుకే కట్ చేస్తామని చెప్తున్నా. ఖబర్దార్ బిడ్డ అంటున్నావు, నీ స్థాయి ఎంత? స్థాయి ఏముంటది రాజకీయాలలో? స్థాయి ఏముంటది? ఈ రోజు ప్రజలు గెలిపించారు కాబట్టి సబితా ఇంద్రారెడ్డి ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు. రేపు అదే ప్రజలు రేపు బీజేపీని గెలిపేందుకు రెడీ గుర్రు. స్థాయి ఏముంది? ఈరోజు మాజీ ముఖ్యమంత్రులు ఏం లేకుండా ఇంట్లో కూర్చున్నారు. రాజకీయాల స్థాయి అనేది శాశ్వతం కాదు. ప్రజలు ఓట్లేసిన రోజులే మన విలువ ఉంటది, అంతే తప్ప రాజకీయాలు విమర్శించడానికి స్థాయి అవసరం లేదు. మళ్ళీ ఎవరు స్థాయి గురించి మాడొద్దు. స్థాయికి అసలు రాజకీయాలకు పొద్దునే లేదు. భూ కబ్జాలు ఈరోజు అరకల కామేష్ రెడ్డి గారేమో కాంట్రాక్ట్ లేని మీర్పేటల. ఈ రోజు వాళ్ళకి టెండర్లు ఉండవు, టెండర్ లేని వర్కులు స్టిల్ ఆన్ గోయింగ్ నడుస్తున్నాయి, ఇప్పటికి కూడా జరుగుతున్నాయి. దీనికి టెండర్ లేదు, సుమారు 3 కోట్ల వరకు టెండర్ లేకుండా వర్కులు చేస్తున్నారు. ఈ రోజు ఇంకో బీఆర్ఎస్ నాయకుడేమో కబ్జాలు, మీర్పేట ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముంగట ఈరోజు బహిరంగంగా సుమారు ఒక 5 కోట్ల ప్రాపర్టీని గతంలోనేమో అది అక్రమమైంది, ఈ రోజు సక్రమమైంది. ఈరోజు అధికారులను మభ్యపెడుతూ ఈరోజు అధికారులు కూడా కుమ్మక్కైతురు. దీంట్లో కలెక్టర్ వరకు వ్యవస్థని ఈ రోజు నాశనం చేస్తున్నారంటే రేపు ప్రజాస్వామ్యం బతుకుందా అనే క్వశ్చన్ ఏర్పడుతుంది. ఈరోజు కలెక్టర్కి ఇచ్చిన చర్యలు లేవు, ఆర్డీఓకి ఇచ్చిన చర్యలు లేవు, ఎంఆర్ఓకి ఇచ్చిన చర్యలు లేవు, కమిషనర్కి ఇచ్చిన చర్యలు లేవు. నాడు అక్రమము నేడు సక్రమం ఎట్లయితుంది? దయచేసి దీనిపైన కూడా స్పందించాలి. ఇప్పటి నుండి భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు, ఎక్కడికక్కడ వెంటాడతాము. మీరు చేసే అక్రమాల విషయంలో, మీరు చేసే భూ కబ్జాల విషయంలో భారతీయ జనతా పార్టీ కార్యాచరణ ప్రకటిస్తాము. బిడ్డ ఇన్ని రోజులు మేము కూడా సైలెంట్ ఊరుకున్నాము, కానీ ఇప్పటి నుండి మాత్రం భారతీయ జనతా పార్టీ ఊరుకునే ప్రసక్తే లేదు. ఎక్కడికక్కడ మిమ్మల్ని ఎండగడతాము, మిమ్మల్ని ప్రశ్నిస్తాము. ఈరోజు ప్రజలకు మీరు చేస్తున్న ద్రోహాన్ని ప్రజల ముందు తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
లో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు చాలా అసభ్యంగా మాట్లాడడం జరిగింది భారతీయ జనతా పార్టీ నాయకుల గురించి. అసలు ఆయనకు మాట్లాడే అర్హత ఉందా? ఆయనకు మాట్లాడమే చేత కాదు. వాళ్ళ ముఖ్యమంత్రినే అరే తొరే అని మాట్లాడేటటువంటి వ్యక్తి ఈ రోజు మా భారతీయ జనతా పార్టీ నాయకుల గురించి మాట్లాడే స్థాయి గాని అలాంటి ఇది హక్కు గాని ఆయనకు లేదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ మీర్పేట్ మున్సిపాలిటీలో అసలు అభివృద్ధి లేదు, మొత్తం జీరో. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఒక్కసారి ఆలోచించాలి. మీ నాయకులు చెప్తున్నారు కదా, మీరు మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో మేము అభివృద్ధి చేస్తున్నాము, బీజేపీ పార్టీ వాళ్ళు అడ్డం పడుతున్నారని చెప్తున్నారు. ప్రెస్ వాళ్ళకు కూడా తెలుసు ఇక్కడ ఏం అభివృద్ధి జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది అనేది. తెలంగాణ రాష్ట్రంలో మహేశ్వరం నియోజకవర్గం లేదా? అసలు మహేశ్వరం నియోజకవర్గంలో ఉండేటటువంటి దళితులకు ఈరోజు 10 లక్షలు ఇచ్చిరా? ఇవ్వలేదు. అలాగే ఎస్టీలకు ఎస్టీ బంధు ఇస్తానడు, గిరిజన బంధు, అది కూడా లేదు. అలాంటి సందర్భాల్లో డబల్ బెడ్రూమ్ కూడా ఇస్తానని చెప్పింది మన సబితా ఇంద్రారెడ్డి గారు. కొంతమందికి ఇచ్చింది. ఈరోజు మన మీర్పేటలో అక్కడ మంచినీటి సౌకర్యం కూడా లేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇప్పటికీ సంవత్సరం గడిచిపోయింది. అక్కడ ఉండేటటువంటి ప్రజలు నీళ్లకు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాలు. అలాంటిది మీ బీఆర్ఎస్ నాయకులు వచ్చేసి అభివృద్ధి గురించి మాట్లాడే హక్కు గాని అలాంటి అర్హత గాని వాళ్ళకి లేదని నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. కామేష్ రెడ్డి, నువ్వు ముందు ఎదుటి వాళ్ళను గౌరవించడం నేర్చుకో. మనం ఒక ఎదుటి వారిని గౌరవిస్తే వారు మనకు గౌరవించేలా మాట్లాడాలే తప్ప ఒకరిని కించపరిచి మాట్లాడితే మాత్రం భారతీయ జనతా పార్టీ ఊరుకోదని నేను హెచ్చరిస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ ముందు పార్టీలా కాదు. ఈరోజు మీరు చేసేటటువంటి భూ కబ్జాలు కావచ్చు, మీరు చేసేటటువంటి అక్రమాలు కావచ్చు, ప్రతిదీ కూడా భారతీయ జనతా పార్టీ అలాగే మహేశ్వరం నియోజకవర్గ ప్రజలు కూడా అందరూ గమనిస్తా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని మహేశ్వరం నియోజకవర్గంలో బలోపేతం చేస్తాం. అలాగే మీ గద్దెను దించుతాం. అలాగే మీరు చేసినటువంటి అక్రమాలను కూడా మేము అరికడతామనేసి నేను హెచ్చరిస్తా ఉన్నాను. నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు, ఇంకోసారి మాట్లాడితే మాత్రం బాగుండదు. ఇంకోటి, మా అమరవీరుల గురించి మాట్లాడుతున్నారు కదా, అమరవీరులు ఆ రోజు ప్రాణత్యాగాలు చేస్తున్నటువంటి సందర్భాలలో ఇక్కడ ఉన్నటువంటి మన గౌరవ మన విద్యాశాఖ మంత్రే కదా అప్పుడు హోంశాఖ మంత్రిగా ఉన్నది. మా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. అక్కడ బలిదానాలు చేసుకుంటుంటే వాళ్ళ మీద ఒక్కొక్కరి మీద వందల కేసులు బుక్ చేసి వాళ్ళకి జైలు పాలు చేసింది ఎవరు? మన సబితా ఇంద్రారెడ్డి గారే కదా. మరి అన్నీ తెలిసి కూడా ఈరోజు అమరవీరుల గురించి మీరు మాట్లాడితే మీకు సరిపోదు. నేను ఒకటే, మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల జోలికి కానీ మా నాయకుల జోలికి కానీ వస్తే మాత్రం కఠిన చర్యలు, అలాగే ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతామనేసి నేను హెచ్చరిస్తా ఉన్నాను.